హాయ్, హలో, నమస్తే. నేను మీ Vijay. Welcome to R T R Telangana YouTube channel. So big breaking news ఏంటంటే మేనం శ్యామ్ మళ్ళీ అరెస్ట్. ప్రజావాయిస్ అధినేత సీఈఓ గారు ఎవరైతే ఉన్నారో మళ్ళీ అరెస్ట్ కావడం జరిగింది నిన్న నైట్. అయితే లక్ష్మీకాంతారావు గారు ఎవరైతే ఉన్నారో కామారెడ్డి జిల్లా సంబంధించిన జుక్కల్ ఎమ్మెల్యే, ఆ ఎమ్మెల్యే మళ్ళీ మేనం శ్యామన్న గారిని మళ్ళీ అరెస్ట్ చేయించడం జరిగింది. అయితే నిన్న నైట్ జరిగిన సంఘటన ఏంటంటే మేనం శ్యామన్న గారు ఎవరైతే ఉన్నారో ఆయనపై పది కేసులు పది సెక్షన్ల కింద కేసులు పెట్టి, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కూడా తన మీద పెట్టడం జరిగింది. అయితే ఆయన చేసిన తప్పు ఏంటని తెలుసుకునే విషయానికి వస్తే, విషయం తెలుసుకునేసరికి జుక్కల్ ఎమ్మెల్యే సంబంధించిన మహిళ ఎవరైతే ఉన్నారో, ఆమె బాధితురాలు ఎవరైతే ఉన్నారో ఆ మహిళ గతంలోనే మనం గతంలో వీడియో చేసినాం. ఆమె ఆమె దగ్గర నుంచి ఒక కోటి రూపాయలు ఆయన తీసుకున్నట్టు భూమి ఇప్పిస్తానని కోటి రూపాయలు తీసుకుని ఆమెకి ఒక రూపాయి ఇవ్వకుండా ఇరవై లక్షలు ఇచ్చి ఇంకా ఎనభై కోటి ఎనభై లక్షల రూపాయలు ఇవ్వలేదని ఆమె మహిళ ఎవరైతే ఉన్నారో ఆ మహిళ ప్రజావాయిస్ ఆఫీస్కి వచ్చి మేనం శ్యామ్ని కలిసింది అన్నట్టు. సో అక్కడ ఆమెకి ఆమెతో ఇంటర్వ్యూ తీసుకున్న మేనం శ్యామ్ అన్నగా ఇంటర్వ్యూ తీసుకున్న తర్వాత ఆ వీడియో వీడియోని ఆయన ఛానల్ అప్లోడ్ చేయడం జరిగింది నిన్న నైట్. అంటే మొన్ననే ఆయన అప్లోడ్ చేశారు. అయితే నిన్న నైట్ చూసి కావచ్చు వాళ్ళందరూ. సో నైట్ ఆయన వీడియో అప్లోడ్ చేయడంతో ఆ అమ్మాయి ఏం చెప్పిందంటే, నేను ఆయన నాతో నన్ను యూజ్ చేసుకున్నారు, నేను డిఎన్ఏ టెస్ట్ కూడా రెడీ అన్నట్టు ఆ తరహాలో మాట్లాడేసరికి అందరికీ జుక్కల్ ఎమ్మెల్యే అనుచరులు ఎవరైనా చూసి ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది కావచ్చు. అయితే ఆ ఎమ్మెల్యే మళ్ళీ రాజేంద్ర పిఎస్ఓ మళ్ళీ నైట్ పోలీసులు వచ్చి శ్యామన నిన్న తీసుకెళ్ళడం జరిగింది. సో అక్కడి నుంచి రామంతపురం జడ్జి రామంతపురం జిల్లా కోర్టులో తీసుకెళ్ళడం జరిగింది. అయితే అక్కడ జడ్జి లేకపోయేసరికి జడ్జి వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళడం జరిగింది మేనం శ్యామన్న గారు నిన్న నైట్. సో నైట్ అక్కడ జడ్జి దగ్గర తీసుకెళ్లేసరికి ఆ జడ్జి గారేమో లేడీ మహిళ, ఆమె ఆ మహిళ ఏమందంటే ఒకే వ్యక్తిపై ఇలాంటి రకరకాల కేసులు పెట్టడం అనేది అరాచకం అన్నట్టు ఆమె గుర్తించి ఆ విషయాన్ని ఆ కేసును కొట్టే రిమాండ్ రిజెక్ట్ రిమాండ్ని రిజెక్ట్ చేయడం జరిగింది ఆమె. సో ఎప్పుడైనా సరే న్యాయం గెలిచింది, న్యాయం న్యాయం గెలుస్తుంది అన్నట్టు. ఆ జుక్కల్ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో న్యాయాన్ని అన్యాయం చేస్తా, అన్యాయాన్ని న్యాయం చేస్తా అంటే అక్కడ న్యాయస్థానాలు వాటిని చూసుకుంటా ఊరుకోవు. న్యాయస్థానానికి తెలుసు ఎలాంటి వ్యక్తిని ఎలా చేయాలనేది, ఏ న్యాయం ఎటువైపు ఉంది, అన్యాయం ఎటువైపు ఉంది అనేది వాళ్ళకి తెలిసి ఆ మహిళ మేనం శ్యామ వైపు వైపు తిరిగి ఆ వ్యక్తిని ఎలాంటి చర్యలు తీసుకోకుండా ఆ రిమాండ్ లెటర్ని రిజెక్ట్ చేసిన జడ్జి ఆ మేడంకి చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా జుక్కల్ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో ఆ జుక్కల్ ఎమ్మెల్యేకి ఒకటే చెప్తా ఉన్నా ఆర్టీఆర్ తెలంగాణ తరపున, ఎమ్మెల్యే గారు మీరు ఒకే వ్యక్తిపై మేనం శ్యామ్ని టార్గెట్ చేసుకుని ఆ వ్యక్తిని ఇబ్బంది పెట్టాలని చూస్తే తెలంగాణ సమాజం చూస్తూ ఊరుకోదు. మాలాంటి గొంతుకలు ఎన్నో పుట్టుకొస్తాయి. మీలాంటి ఎమ్మెల్యేలను భరతం పట్టడానికి మా యూట్యూబ్ ఛానల్స్, మా న్యూస్ లైన్, మా న్యూస్ మొత్తం ఒకేసారి జుక్కలకి ఒకేసారి వచ్చి వచ్చినామనుకో అక్కడ వ్యక్తుల్ని మేము అవేర్నెస్ తీసుకొని మీ యొక్క నియోజకవర్గంలో ఏదైతే ఉందో మీ నెక్స్ట్ జనరల్ జనరల్ ఎలక్షన్లో మీరు గెలవకుండా మీ భర్తం పడతామని మిమ్మల్ని హెచ్చరిస్తూ ఉన్నా. అదేవిధంగా మేనం శ్యామ్ గారిని మీరు తప్పకుండా తక్షణమే ఆయనకి క్షమాపణ చెప్పి ఇలాంటి కేసులు వేరే జర్నలిస్ట్ గారి పైన పైన వేరే జర్నలిస్ట్ గారి పైన కానీ అదేవిధంగా ఎటువంటి వ్యక్తి పైన కానీ అలాంటి చర్యలు దిగితే మాత్రం ఎమ్మెల్యే గారు మీరు తగిన శాస్తి కట్టాల్సి వస్తుంది తెలంగాణ రాష్ట్ర ప్రజానికి. సో అక్కడ జుక్కల్ నియోజకవర్గానికి సంబంధించిన జనాలకి మళ్ళీ చెప్తా ఉన్నా, ఆ ఎమ్మెల్యే ఇలాంటి ఎమ్మెల్యే మనకు అవసరమా? మీ కాన్స్టిట్యున్సీకి అలాంటి ఎమ్మెల్యే అవసరమా? ఒక వ్యక్తిని టార్గెట్ చేసి ఒకే వ్యక్తిపై అనేక రకాల రకాల కేసు పెట్టేసి ఒక వ్యక్తిని ఇబ్బంది పెట్టాలని చూస్తున్న ఆ ఎమ్మెల్యే రేపటి రోజున మీ ఎం మీ కాన్స్టిట్యున్సీలో ఒక ఎవరైనా యువకులు కానీ యువతి కానీ ఎవరైనా మేధావులు కానీ అలాంటి వ్యక్తులు ఆ ఎమ్మెల్యేని ప్రశ్నిస్తే అదే తరహాలో వారికి కేసు పెట్టి జైలుకు పంపడమే ఆయన రాజకీయ నీతినా అనే తరహాలో ఈ ఆలోచన వస్తూ ఉన్నది. మాలాంటి జర్నలిస్ట్ సోదరుల పైన ఈ దాడిని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అదేవిధంగా శ్యామన్న గారు ఎవరైతే ఉన్నారో ఆయనని మీరు తక్షణమే క్షమాపణ చెప్పి ఆయనని ఖచ్చితంగా మీరు బయటికి లైవ్ పెట్టి కానీ లేదంటే మీడియా సమావేశం ఏర్పాటు చేసి మేనం శ్యామన్న కానీ మీరు తక్షణమే క్షమాపణ చెప్పాలని ఆర్టీఆర్ తెలంగాణ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా శ్యామన్నని టార్గెట్ చేసి ఆయనకి పెట్టినప్పటి నుంచి ఒకటే ఇబ్బంది పెట్టడం, జుక్కల్ ఎమ్మెల్యే జుక్కల్ ఎమ్మెల్యే గారు ఎవరైతే ఉన్నారో మేనం శ్యామ్ని టార్గెట్ చేయడం జరిగింది. రేపటి రోజున తనకి ఏం జరిగినా ఎలాంటి ఆఫీస్కి ఏమైనా జరిగినా మీరే బాధ్యత వహించడం జరుగుతుంది ఎమ్మెల్యే గారు, చూడండి జరా. అదేవిధంగా ఎమ్మెల్యే గారికి ఒకటే చెప్తా ఉన్నా, ఆ మహిళ ఎవరైతే ఉన్నారో ఆ మహిళ మేనం శ్యామ్ ఆఫీస్కి వచ్చేసి మీరు ఆమెని మోసం చేశారంటూ ఎన్నో ఆరోపణలు ఆ ఇంటర్వ్యూలో మేము చూసినాం. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రజానీకం మొత్తం చూసింది కూడా. అయితే ఆ మహిళను మీరు ఎందుకు ఇబ్బంది పెడతా ఉన్నారు? ఆమె పైసలు ఏదో ఇచ్చేదేదో ఒకసారి ఇచ్చేస్తే ఆమె పని ఆమె చూసుకుంటుంది కదా. నాకు ఇప్పుడు తక్షణమే నేను మెయింటెనెన్స్, నా కుటుంబాన్ని మెయింటెనెన్స్ చేయడానికి నాకు ఐదు లక్షలు కావాలనేసి ఆమె ఆ మహిళ అక్కడ ఏడుస్తూ ఉన్నది ప్రజావాయిస్ ఆఫీస్లో. ఆమె మహిళ ఒక ఏడుపు మీ నీకు పట్టడం లేదా ఎమ్మెల్యే గారు? మీరు స్వయండే అట్లా చేస్తున్నారా లేకంటే అసలు ఏంది మీరు ఏమనుకుంటారు? తెలంగాణ సమాజం మొత్తం నీకెళ్ళే చూస్తూ ఉన్నది. ఇలా మీ కాన్స్టిట్యున్సీలో నియోజకవర్గ ప్రజలు కూడా చూస్తూ ఉన్నారు. నెక్స్ట్ మీరు ఖచ్చితంగా మిమ్మల్ని ఓడగొట్టే ప్రయత్నం మేము చేస్తామని ఆర్టీఐ తెలంగాణ తరఫున మేము తీవ్రంగా మిమ్మల్ని హెచ్చరిస్తూ ఉన్నాం. అదేవిధంగా మీరు తక్షణమే మనం మేనం శ్యామ్ గారికి తక్షణమే మీరు క్షమాపణ చెప్పాలి. అదేవిధంగా ఆ మహిళకి ఎంత ఇవ్వాల్సి ఎంత ఇవ్వాలో ఆ అమౌంట్ కూడా ఆమెకి ఇచ్చేసి మీ పని మేము చేసుకుని ఆ మహిళ చాలా ఏడుస్తూ ఉన్నది, ఇబ్బంది పెడతా ఉన్నది. మీ ఇంట్లో మహిళ లేరా ఎమ్మెల్యే గారు? మీ మహిళని అలా ఇబ్బంది పెడితే మీరు ఊరుకుంటారా? ఒకసారి ఆలోచించుకోండి. అయితే ఒక వ్యక్తిని నైట్ మొత్తం ఆయన ఇబ్బంది పెడుతున్నారు. మేనం శ్యామన్న గారిని అంత ముందు రోజు అరెస్ట్ చేసిర్రు, మొత్తం బ- పనికిరాని కేసులని బనాయించి ఆయనని ఏదో జైలు పంపాలని మీరు ఏదో చే- ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కానీ మీది ఏ మీతోని ఏది కాదని మాకు ఎరకైంది. అదేవిధంగా తెలంగాణ ప్రజానీకం మొత్తం కూడా తెలిసింది మీతోని ఏది కాదని. శ్యామ్నారు మీరు ఏం చేయలేరు కూడా. న్యాయం న్యాయం అయిపోయి ఉంటుంది, అన్యాయం అన్యాయం అయిపోయి ఉంటుంది. మీరు ఏదో అన్యాయాన్ని న్యాయం చేస్తారని, న్యాయాన్ని అన్యాయం చేస్తారంటే అక్కడ న్యాయస్థానాలు చూస్తే మూర్ఖవు. న్యాయస్థానాల మీద మాకు పూర్తి నమ్మకం ఉంది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రజానీకం మీద కూడా మాకు చాలా నమ్మకం ఉంది. మాలాంటి జర్నలిస్టు, మాలాంటి గొంతుకులను తెలంగాణ ప్రజానీకం కాపాడుకుంటుంది. వాళ్ళపై కూడా మాకు చాలా నిన్ను చాలా నమ్మకం ఉందని మేము ఇప్పుడు చెప్తా ఉన్నాం. అదేవిధంగా జుక్కల్ ఎమ్మెల్యే గారికి మేము హెచ్చరిస్తూ ఉన్నాం, ఇదే రిపీట్ అయితే మాత్రం మీ భరతం పెడదామని ఆర్టీఐ తెలంగాణ తరపున మిమ్మల్ని కోరుతున్నాం. అదేవిధంగా రిక్వెస్ట్ కూడా చేస్తూ ఉన్నాం, ఇలాంటి మళ్ళీ రిపీట్ కావద్దు ఎమ్మెల్యే గారు. జుక్కల్ ఎమ్మెల్యే లక్ష్మీ కాంతారావు, తోట లక్ష్మీ కాంతారావు ఎవరైతే ఉన్నారో మరలా కేసు రిపీట్ చేస్తే మాత్రం తర్వాత మీ భర్త భర్తం. మాలాంటి గొంతుకలు ఇవాళ ఒకటే ప్రజా వాయిస్ మీద కావచ్చు, రేపు మా మీద కూడా జరగవచ్చు. కాబట్టి మేమందరం ఒకటే అవుతా ఉన్నాం. అదేవిధంగా తెలంగాణ మీడియా అసోసియేషన్ కూడా మొన్ననే ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తెలంగాణ మీడియా డిజిటల్ మీడియా అసోసియేషన్ గారి కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, దయచేసి అక్కడ అధ్యక్షుడు ఎవరైతే ఉన్నారో దాసరి సీనన్న, ఇది ఏందన్నా ఒకసారి మీరు కూడా దీనిపై మాట్లాడాలని మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా శ్యామన్న అరెస్టును మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. సో జుక్కల్ ఎమ్మెల్యే గారికి హెచ్చరిస్తున్నాం కూడా. సో చూస్తూనే ఉండండి ఆర్టీఐ తెలంగాణ న్యూస్ ఛానల్. నేను మీ విజయ్.